అందరికీ నమస్కారం అండి. ఉత్తర కొరియాలో ఎరుపు రంగు లిప్స్టిక్ పై నిషేధం. సో ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ జోంగ్ ఉన్ పేరు చెప్పగానే కఠిన చట్టాలు గుర్తుకు వస్తాయి. చాలా విచిత్రమైన నిబంధనలతో అక్కడి ప్రజల వ్యక్తిగత అభిరుచులను సైతం ఆయన శాసిస్తూ ఉంటారు. తాజాగా మహిళలు రెడ్ లిప్స్టిక్ వాడొద్దనే మరో నిబంధనను కిమ్ తీసుకువచ్చారు. రెడ్ లిప్స్టిక్ను ఉత్తర కొరియా అధి అధినాయకత్వం పెట్టుబడిదారీ విధానానికి సంకేతంగా భావిస్తుంది. ఇది కమ్యూనిజానికి పూర్తి వ్యతిరేకమని వారి నమ్మకం. ఇప్పటికే ఆ దేశంలో మేకప్పై నిషేధం ఉంది. దీన్ని అక్కడి ప్రభుత్వం పాశ్చాత్య సంస్కృతిగా భావిస్తుంది. వీటన్నిటినీ అనుమతిస్తే ప్రజలు క్రమంగా పాశ్చాత్య దేశాల భావజాలానికి ఆకర్షితులవుతా అవుతారని కిమ్ భయం. ప్రజలు నిర్ నిరాడంబరంగా సహజంగా ఉండాలని కిమ్ ప్రభుత్వం ప్రచారం చేస్తుంది. లిప్స్టిక్ వేసుకోవడం ఉత్తర కొరియా నియమాలకు విరుద్ధమని అక్కడ నాయకుల భావన. ప్రపంచవ్యాప్తంగా ప్రాచుర్యం పొందిన అనేక ఫ్యాషన్ బ్రాండ్లపై ఉత్తర కొరియాలో నిషేధం కొనసాగుతోంది. శరీరానికి అతుక్కుపోయినట్లుగా ఉండే నీలిరంగు జీన్స్, ఆభరణాలు, కొన్ని రకాల హెయిర్ స్టైళ్లపై నిషేధం ఉంది. మహిళలు, పురుషులు ప్రభుత్వం అనుమతించిన విధానంలోనే జుట్టును కత్తిరించుకోవాలి. ఇంకొన్ని నిబంధనలు అయితే కిమ్ తనను ఎవరూ అనుకరించొద్దనే ఉద్దేశంతో అమలు చేస్తూ ఉన్నారు. ఆయన తరహాలో జుట్టును కత్తిరించుకో కత్తిరించుకోవడం, నలుపు రంగు ట్రెంచ్ కోట్లు ఎవరూ ధరించొద్దనే నిబంధన ఉంది. ప్రభుత్వం విధించిన ఆంక్షలను ఉల్లంఘించిన వారికి ఉత్తర కొరియాలో కఠిన శిక్షలు విధిస్తారు. ఒక్కోసారి భారీ జరిమానా కట్టాల్సి వస్తుంది. జీన్స్ ధరించి రోడ్డుపై కనిపిస్తే అక్కడి ఆపి అక్కడే ఆపి మరోసారి వేసుకోవడానికి వీలు లేకుండా కత్తిరిస్తారు. జుట్టు కూడా అంతే.